ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత ఎవరైతే ఈ టెర్రరిస్టులు ఉన్నారు కదా, మన భారతదేశంలోని టెర్రరిస్టులు, సో వాళ్ళని వాళ్ళ మత ప్రకారం పిలిస్తే కొంతమందికి నొప్పి లేస్తుంది అన్నమాట. కొంతమంది ఎవరైతే మన సో కాల్డ్ సెక్యులరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీన్ని వైట్ వాష్ చేయడానికి ముందుకు వచ్చేస్తున్నారు. ఎట్లా అంటే వాళ్ళని ఫలానా మతం అని పిలవద్దు, వాళ్ళని పేర్లతో పిలవద్దు, వాళ్ళందరూ ఇంకా వాళ్ళపైన నిరూపణ అవ్వలేదు, ఇలాంటివన్నీ బయటకు వస్తున్నాయి అన్నమాట. కనీసం సిగ్గు శరం ఉన్నదా వీళ్ళకి అనేసి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఎవరైతే ఫలానా మతం వాడు చేసిండో వాడు ఇస్లాం గురించి చేసినప్పుడు, వాడు ఇస్లాం గురించి చేస్తున్నా అన్నప్పుడు, వాడు అల్లాహు అక్బర్ అనేసి ఇలాంటివన్నీ మాట్లాడుతున్నప్పుడు, వాడు ఇస్లాం గురించి చేసిండు అనేసి ఒక journalist ప్రశ్నించినప్పుడు, వాడు ఇస్లాం గురించి చేస్తున్నప్పుడు మా ప్రాణాలు కూడా ప్రాబ్లంలో ఉంటాయనేసి ఒక కామన్ మ్యాన్ ప్రశ్నిస్తూ పోస్ట్ చేసినప్పుడు వీళ్ళకి ఎందుకు నొప్పి వస్తుంది నాకు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళు క్లియర్ కట్గా మేము ఫలానా మతం నుంచి వచ్చాము, మా మతం గురించే చేస్తున్నాము అనేసి ఆ మతానికి సంబంధించిన అల్లాహు అక్బర్ అనేసి స్లోగన్స్ని రేస్ చేస్తున్నప్పుడు, బాంబ్ బ్లాస్ట్ అయ్యేటప్పుడు కూడా అక్కడ కొన్ని స్లోగన్స్ వినిపించినాయంట. ఇవన్నీ వినిపించేటప్పుడు కూడా సో వాళ్ళు మాత్రం వీళ్ళని వైట్ వాష్ చేయడానికి ముందుకు వచ్చేస్తున్నారు. సో కాల్డ్ జర్నలిస్టులు మనము సోషల్ మీడియాలో వాళ్ళని చూస్తూనే ఉంటాం అన్నమాట. మన భారతదేశానికి అగేన్స్ట్గా ఎవరైనా ఏం చేసినా కూడా వీళ్ళందరిది ఒక లైన్ అన్నది క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది అనమాట. వీళ్ళందరు నేరేటివ్స్ ఎలా బిల్డప్ చేస్తారంటే, ఏదో పాకిస్తాన్ నుంచి వీళ్ళకు ఏదైతే ఈ పేపర్స్ లీక్ అవుతాయి కదా, సో మీరు ఫలానా ఇలా ఇలా మాట్లాడాలనేసి ఎగ్జాక్ట్లీ అలానే మాట్లాడతారనమాట. జూబ్లీహిల్స్లో ఎలక్షన్ జరిగింది. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్కి ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్కి సంబంధం ఏంది? ఒక ఫలానా journalist పోస్ట్ ట్వీట్ చేస్తాడనమాట, ఫేస్బుక్లో పోస్ట్ పెడతాడు, అక్కడ ఢిల్లీలో బాంబు పేలింది, సో దానివల్ల ఇక్కడ జూబ్లీ హిల్స్లో బీజేపీ గెలవబోతుంది అనేసి. ఇక్కడ బీజేపీకి అక్కడ ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్కి సంబంధం ఏంది నేను అడుగుతున్నా. అండ్ బీహార్లో ఎలక్షన్స్, బీహార్లో ఎలక్షన్స్లో బీజేపీ అక్కడ గెలుస్తుంది అండ్ మిగిలిన పార్టీస్ అక్కడ ఓడిపోతున్నాయి అనేసి తెలుసు. తెలిసి కూడా ఇప్పుడు దీన్ని ఒక రాజకీయ ఎత్తుగడలాగా తయారు చేస్తున్నారు అనమాట. అంటే బీహార్లో గెలుపొందడం కోసం బీహార్లో అక్కడ ఓటర్లను అంటే ఇస్లామిక్ టెర్రరిస్టులు ఇలా చేస్తుంటారు అనేసి బీజేపీ వాళ్ళు ఒకే ఒక్క రోజు, అంటే ఆ రోజు రాత్రి జరిగింది అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ ఓ ఓటింగ్, సో ఆ రాత్రే ఇదంతా న్యూస్ వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే బీజేపీ ఉంటేనే మనం సేఫ్గా ఉంటాము అనేసి ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది అంట. వీళ్ళ దిమాక్ ఎక్కడ పెట్టుకున్నారో నాకు అర్థం కాదు. ఇలాంటి వాళ్ళు చాలా మంది జమ అయిపోయినారు అన్నమాట. అరే వాడు ఫలానా ఆ ఉగ్రవాది లంజగొడుకులు, నాకు తిట్టాలనుకోను కానీ ఇలా తిట్టాల్సి వస్తుంది, because వీళ్ళు చేస్తున్న పనులు అట్లా ఉన్నాయి. వీళ్ళు వాళ్ళ మతానికి సంబంధించిన పేర్లను తీసుకుంటూ ఫలానా మతం అంటే హిందూ ధర్మంలోని హిందూ ఆలయాల చుట్టూ చేరి అక్కడి ప్రసాదాల్లో అక్కడి నీళ్ళల్లో విషాన్ని కలపడానికి మన హైదరాబాద్కి సంబంధించిన ఒక టెర్రరిస్ట్ వాడిని పట్టుకుంటే వాడి ఇంట్లో వాళ్ళకు కూడా ఇప్పటిదాకా తెలియదంట. అంటే వాడు నిజంగా ఇలా విషాన్ని తయారు చేస్తున్నాడు అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదంట. సో దీన్ని మనం నమ్మాలి. ఒక journalist గా ఇలాంటివన్నీ బయట తీసి చూపిస్తే మతమౌఢులు, లేకపోతే భక్తులు, లేకపోతే గోధి మీడియా అనేసి ఇలాంటి కితాబులు ఇస్తుంటారు. అండ్ ఈ లెఫ్టిస్టులు వీళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్కి సపోర్ట్గా, చైనాకి సపోర్ట్గా ఇలాంటివన్నీ వీళ్ళు నూరిపోస్తున్నారు అనమాట. ఎవరైతే సోషల్ మీడియా, ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఈ వీడియోలు ఇవన్నీ చూస్తుంటారో సో వాళ్ళ మైండ్ సెట్లో ఇలాంటివన్నీ అంటే నిజంగానే కావాలని బీజేపీ ఇదంతా చేస్తుంది, ఎలక్షన్స్ వచ్చాయి అంటే బాంబ్ బ్లాస్ట్లు జరుగుతున్నాయి అన్నట్టు ఇవన్నీ చేస్తుంటారు అనమాట. కమ్యూనిస్టులకు సంబంధించిన కొన్ని ఫేస్బుక్ పేజెస్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ పేజెస్ మీరు ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. సో దాంట్లో కూడా ఇలాంటి వరుసే ఉంటుంది అనమాట. అంటే వీళ్ళందరికీ ఒక నేరేటివ్, ఒక టూల్ కిట్ అన్నది బయటకు వచ్చేస్తుంది. ఈ ఎవరిపైన ఎప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి అండ్ బీజేపీని ఎలా కార్నర్ చేయాలి. అరే మీరు బీజేపీతోనే ఏదైనా చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ బీజేపీ అఫీషియల్ పేజ్ ఉంది, దానికి మీరు మెయిల్ పెట్టుకోండి, లేకపోతే దానికి మీరు ట్యాగ్ చేసుకొని వాళ్ళతో ఫైట్ చేయండి. బట్ ఏదైతే జరుగుతుందో దాన్ని అయితే వైట్ వాష్ చేయడానికి ముందుకు రాకండి కదా. సో మీకు ఫలానా ఎవరి దగ్గర నుంచో డబ్బులు వస్తుంటే వాళ్ళకి మీరు గులాంగిరి చూస్తున్నారు అనేసి క్లియర్గా అర్థం చేసుకోవాల్సి వస్తుంది మేము నిజంగా. అంటే మన భారతదేశంలో ఎలాంటి నేరేటివ్స్ని బిల్డప్ చేస్తున్నారు, ఎలా మైండ్ సెట్ని చేంజ్ చేపిస్తున్నారు అన్నది వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి. సోషల్ మీడియాని ఎలా వాడాలి అండ్ దేనికి అగెన్స్ట్గా వాడాలి అన్నది మాత్రం ఈ లెఫ్టిస్టులు అండ్ ఈ కుహానా సెక్యులరిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. Because వీళ్ళు దీంట్లో ఆరితేరిండ్రు. పండితులు అనేసి మనం కొంతమందిని పిలుచుకుంటాం కదా, అలా వీళ్ళు ఇందులో నిష్ణాతులు అండ్ పండితులు. ఇలాంటి వాళ్ళు దేశానికి చాలా ప్రమాదం. మీరు ఒకసారి ఆలోచించండి, నిజంగా భారతదేశంలో ఏదైతే బాంబ్ బ్లాస్ట్లు జరుగుతున్నాయో, ఇంతమంది చనిపోతున్నారో, సో అందులో హిందువులు ముస్లింలు ఉన్నా కూడా ఎవడైతే టెర్రరిస్ట్ ఫలానా ఇస్లాంకి సంబంధించిన వాడు ఉన్నప్పుడు, వాడు నా మతమే గొప్ప అనేసి ఇవన్నీ చేస్తున్నప్పుడు వాడిని ఇస్లామిక్ తీవ్రవాది అనడం తప్ప కాదా అనేసి మీరే కామెంట్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంటర్నల్ ఇలాంటి మాస్టర్ ప్లాన్స్ చేస్తున్నారు కదా, వీళ్ళు కూడా టెర్రరిస్టులకి ఏం తక్కువ కాదనమాట. ఇలాంటి వాళ్ళే మెయిన్గా భారతదేశాన్ని లోపల నుంచి, అంటే మిగిలిన వాళ్ళు అవతల సైడ్ నుంచి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ట్రై చేస్తుంటే వీళ్ళు మాత్రం భారతదేశం లోపల ఉండి విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేస్తున్నారు అనమాట. వీళ్ళు ఇంటర్నల్ ఉగ్రవాదులు, వీళ్ళనే అర్బన్ నక్సల్స్ కూడా అంటారనమాట వీళ్ళే వాళ్ళు.